పెరిగితే ఎందుకుంటారు ఇక్కడ?
హ్మ్. అవును. హ్మ్.
మరొక సమస్య ఏంటంటే మా ఆర్భాటపు ప్రకటనలు, పది లక్షల కోట్లు వచ్చేసినాయి, తొమ్మిది లక్షల ఉద్యోగాలు వచ్చేసినాయి. వాడు పెడతాననగానే ఉద్యోగం వచ్చేసుద్దా? కామన్ సెన్స్ ఉండాలి కదా.
అవును. హ్మ్.
ఓ బిల్డింగ్ ఇప్పుడు అమరావతి కడుతున్నాం అనగానే కట్టేశారా? ఆకాశంలో చూడు పడిందా?
హ్మ్. లేదు.
ఇప్పుడు నీకు నీకు ఎంఓయూ చేసుకున్నాడు. ఇదివరకు ఇరవై లక్షల కోట్లు ఎంఓయూ చేశారు, చివరికి ముప్పై వేల కోట్లు ఎగ్జిస్ట్లోకి వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అనుకోవడం వేరు, ఆచరణలు వేరు. ఆ బాలయ్య గారి డైలాగ్ ఉంది కదా, ఎన్నెన్నో అనుకుంటామని.
అవును. అనుకుంటారు. సరే సర్లే నన్ను అనుకుంటా.
అంతే.
హ్మ్.
ఇప్పుడు ఆ సరసరలేనే ఉంది ఇక్కడ, ఎన్నెన్నో అనుకుంటున్నాం కానీ వస్తాడు.
అంతే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కియా వచ్చింది, బా కియాతో రియల్ ఎస్టేట్ పెరిగిందేమో కానీ అక్కడ ఎంతమందికి వచ్చినాయి ఉద్యోగాలు మన వాళ్ళకి?
హ్మ్. అవును. అవును.
లేకపోతే కనుక ఇప్పుడు వైజాగ్లో వీటిట్లో ఎంతమందికి వస్తున్నాయి ఉద్యోగాలు?
హ్మ్.
రేపు పొద్దున గూగుల్ పెట్టినా ఇంకోటి పెట్టినా ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి?
హ్మ్.
కాకపోతే రియల్ ఎస్టేట్ రేట్లు పెంచుకోవడానికి పనికి వస్తుంది. రియల్ ఎస్టేట్ రేటు పెరగడం వల్ల మన రాష్ట్రానికి ఇంకో దరిద్రం ఉంది.
హ్మ్.
ఇక్కడ ఎవడొచ్చి పెట్టడు పరిశ్రమ.
అది. హ్మ్.
ఇప్పుడు పెట్టేదా బలిసినోడు, వీళ్ళు తక్కువకి ఇస్తున్నారు, తొంభై తొమ్మిది పైసలకు వంద రూపాయలు కానీ వస్తున్నారు.
అందుకని వస్తున్నారు. అంతే.
ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్
మామూలుగా మార్కెట్ రేట్ కొనుక్కొని రమ్మనండి చూద్దాం. ఒక ఎకరం, ఎకరం పొలం స్థలం.
ఎక్కడో ఎందుకు వీళ్ళ ప్రేమికులైన అనేక యూట్యూబ్ నెట్వర్క్లు, వీళ్ళ ప్రేమికులైనటువంటి మీడియాలు ఎక్కడ ఉన్నాయి?
హ్మ్. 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 హైదరాబాద్‌లో ఉన్నాయి.
ఎందుకు రావట్లేదు ఇక్కడికి?
రారు వాళ్ళిప్పుడు.
భూమి కాస్ట్ నువ్వు దోల, నువ్వు ఇస్తావా పోనీ?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవ్వవు. లేకపోతే ఇస్తే అన్ని వందల మంది ఇక్కడికి వస్తారు కదా.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఆ హైదరాబాద్ ఆఫీసుల్లో పనిచేసే సబ్ ఎడిటర్లలో లేకపోతే పేజ్ నేషన్లో కానీ ఈ ఛానల్స్లో పనిచేసే వాళ్ళలో వందకి డెబ్బై మంది ఆంధ్రవాళ్ళు,
హ్మ్. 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 అవును. కానీ అక్కడే ఉంటారు. హ్మ్.
ఫ్యామిలీలతో సహా.
హ్మ్.
వాళ్ళ భార్యలు అక్కడ ఏదో ఒక ఉద్యోగం చేస్తారు, వాళ్ళ పిల్లలు అక్కడే ఉద్యోగం చేస్తారు.
అవును. అదే. హ్మ్.
మరి వాళ్ళందరూ ఇక్కడికి వస్తే నీకు ఆ ఎంప్లాయ్మెంట్ వచ్చినట్టేగా.